హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు మంచిగా రెడీ అయిపోయాను. ఈ అవుట్ఫిట్ వచ్చేసి శ్రీ ఫ్యాషన్స్ నుంచి తీసుకున్న. వాళ్ళ లింక్ కింద ఇస్తాను, మీరు కూడా వెళ్ళి వాళ్ళ పేజ్ చెక్ చేయండి. అండ్ మేమైతే టెంపుల్కి వచ్చేసాము. ఎవ్రీ ఇయర్ మార్నింగే వచ్చేస్తాము. అప్పుడైతే ఈ క్యూ లైన్ అంతా ఫుల్ అయిపోయి ఉంటుంది. ఒక 1 అవర్ వరకు పడుతుంది దర్శనంకి. బట్ ఇయర్ కొంచెం లేట్గా వచ్చాము, 11 కల్లా వెళ్ళాము. ఫుల్ ఖాళీగా ఉందన్నమాట. దర్శనం చాలా మంచిగా అయ్యింది. అండ్ మా ఊర్లో ప్రతి ఇయర్ షష్ఠికి ఎగ్జిబిషన్ అవి పెడతారు. సో నేను అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాను, చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని డేస్ ఉంది, సెకండ్ వరకు ఉంటుంది. మీరు కూడా ఈ చుట్టుపక్కల ఉంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. అండ్ పక్కనే ఇంకొక టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్కి కూడా వెళ్ళాము. అక్కడ కూడా మంచిగా దర్శనం చేసేసుకుని ప్రసాదం తినేసాము. అండ్ షష్ఠికి చాలా షాప్స్ పెడతారనమాట. నేను ఎవ్రీ ఇయర్ బెలూన్ కొనుక్కుంటాను, నాకు ఇప్పుడు దొరకలేదు. సో ఈవినింగ్ కొనుక్కుంటాను అది కూడా నేను.